రిషి వసువులు కవల పిల్లలిద్దరికీ అన్నప్రాసన కార్యక్రమాన్ని జరిపిస్తారు కదా. బంధువులందరూ పిల్లల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. సాయంత్రం పూట అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, ఇంకా ఇంటికి వెళ్దామా? ఈ రోజంతా ఇక్కడే ఉండేటట్టున్నావే అని అంటాడు శైలేంద్ర. ఉండరా, మీ డాడ్ కదలాలి కదా అని అంటుంది దేవయాని. ఈరోజు డాడ్ చేసిన పనికి నాకు బీపీ పెరిగిపోతుంది, త్వరగా ఇంటికి వెళ్దాం పద మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఏవండి, చీకటి పడుతుంది, ఇంకా ఇంటికి వెళ్దామా అని అంటుంది దేవయాని. సరే మహేంద్ర, మేము వెళ్ళొస్తాము అని అంటాడు ఫణీంద్ర. సరే అన్నయ్య, వీలున్నప్పుడు వస్తూ ఉండండి అని అంటాడు మహేంద్ర. ఇప్పుడే ఎవరికీ తెలియకుండా సగం ఆస్తి మీ పేరు మీద రాసేసి ఇచ్చేశారు. ఇంకా అప్పుడప్పుడు వస్తే ఉన్న ఆస్తి కూడా నా కొడుకు ఏమీ లేకుండా ఇచ్చేస్తారేమో అని అనుకుంటూ ఉంటుంది దేవయాని మనసులోనే కోపంగా చూస్తూ. పైకి మాత్రం నవ్వుతూ సరే మహేంద్ర, జగతి మేము వెళ్ళొస్తాము అని చెప్తూ ఉంటుంది. దేవయాని ఫణీంద్ర వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత పిల్లలకి స్నానాలు చేయించేసి దిష్టి తీయించేసి చక్కగా పడుకోబెట్టేస్తారు. పిల్లలిద్దరూ కూడా పడుకుండిపోతారు. జగతి ఏంజిల్, గౌతమ్, అనుపమ వాళ్ళని డిన్నర్కి ఇక్కడికే రమ్మంటుంది నైట్కి. ఇంకా వాళ్ళు కూడా డిన్నర్ చేయడానికి జగతి వాళ్ళ ఇంటికి వస్తారు. డిన్నర్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. మహేంద్ర, వామ్మో పిల్లలు ఏం పట్టుకుంటారో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటాడు. నువ్వెందుకు టెన్షన్ పడ్డావు మహేంద్ర అని అంటుంది జగతి. అవును మహేంద్ర, అందరూ ఆ పిల్లల్ని చూస్తున్నారని పడితే ఆ పిల్లలు టెన్షన్ పడాలి, అంతేగాని నువ్వు టెన్షన్ పడడం ఏంటి అని అంటుంది అనుపమ. పొరపాటున వాళ్ళు పట్టుకోరాని వస్తువు పట్టుకున్నారు అనుకో, అప్పుడు మనందరం డిసప్పాయింట్ అవుతాం కదా, అందుకే అని అంటాడు మహేంద్ర. అయ్యో మావయ్య, వాళ్ళు నా పిల్లలు, నేను చెప్పినట్టే చేశారు అని అంటుంది వసు నవ్వుతూ. ఏంటి, ఏం చెప్పావు అని అంటాడు మహేంద్ర ఆశ్చర్యంగా. ఏం చెప్పానా, వాళ్ళ చెవుల్లో ఆల్రెడీ మీరు పెన్నే పట్టుకోవాలి, ఇంకా ఏమి పట్టుకోకూడదు అని చెప్పాను అని నవ్వుతూ ఉంటుంది. నువ్వు పెన్ను బుక్కు అని చెప్తే వాళ్ళకి అర్థమైపోతుంది మరి అని అంటాడు రిషి నవ్వుతూ. అర్థమైంది కదా, అందుకే పట్టుకున్నారు కదా అని అంటుంది వసు. హలో, నువ్వు చెప్పినందుకు కాదమ్మా, నేను వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చాను, అందుకే వాళ్ళు పెన్ పట్టుకున్నారు, తర్వాత బుక్ పట్టుకున్నారు అని అంటాడు రిషి. ఏంటి, మీరు ట్రైనింగ్ ఇచ్చారా, ఎలా అబ్బా అని అంటుంది వసు. ఏంటి రిషి, నువ్వు ట్రైనింగ్ ఇవ్వడం ఏంట్రా వాళ్ళకి అని అంటాడు గౌతమ్. అంటే ముందు రోజు పెన్ను బుక్కు వాళ్ళ ఎదురుగా పెట్టి వాళ్ళు పాక్కుంటూ వాటి దగ్గరికి వచ్చేలా ట్రైనింగ్ ఇచ్చానన్నమాట. అందుకే ఆ రెండు వాళ్ళకి గుర్తుండడం వల్ల వాళ్ళు ఫంక్షన్లో కూడా వాటిని పట్టుకున్నారు అని అంటాడు రిషి.
అదేం కాదు, నేను చెప్పడం వల్లే వాళ్ళు పట్టుకున్నారు అని అంటుంది వసు. అదేం కాదు, నేను ట్రైనింగ్ ఇవ్వడం వల్లే వాళ్ళు పట్టుకున్నారు అని అంటాడు రిషి. అలా గొడవ పడుతూ ఉంటారు రిషి వసు ఇద్దరు కూడా. మీ ఇద్దరు కాదు, నేను దేవుణ్ణి ప్రార్థించడం వల్ల వాళ్ళిద్దరూ బుక్ని పెన్ని పట్టుకున్నారు, అర్థమవుతుందా? దీనిలో మీ ఇద్దరు క్రెడిట్ లేదు, అంతా క్రెడిట్ నాదే. గొడవ ఆపి భోజనం చేయండి అని అంటుంది జగతి. వారిని మొత్తానికి వాళ్ళిద్దరికీ క్రెడిట్ లేకుండా నువ్వు కొట్టేశావన్నమాట అని అంటాడు మహేంద్ర మెల్లగా జగతి చెవిలో. లేకపోతే వాళ్ళకి గొడవ పెట్టుకోవడానికి ఏదో కారణం కావాలి, దీన్ని అలా మార్చుకుని అలా గొడవ పడుతున్నారు. నేను ఈ గొడవకి బ్రేక్ వేశాను అని అంటుంది జగతి నవ్వుతూ. అవును జగతి, పిల్లలిద్దరి కోసం చైన్స్ తీసుకున్నావు కదా, వాటిని వాళ్ళ మెడల్లో వేయలేదేంటి అని అంటాడు మహేంద్ర. అయ్యో, ఫంక్షన్ హడావిడిలో పడి నేను వాటి విషయమే మర్చిపోయాను మహేంద్ర అని అంటుంది జగతి. ఏంటమ్మా నువ్వు కూడా చైన్స్ తీసుకున్నావా అని అంటాడు రిషి. అవును రిషి, ఇప్పుడు వాళ్ళు పడుకున్నారు కదా, రేపు వేద్దాంలే అని అంటుంది జగతి. అలా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేస్తూ ఉంటారు అందరూ సంతోషంగా. ఒక పక్కన దేవయాని, శైలేంద్ర, ధరణి, ఫణీంద్ర కూడా డిన్నర్ చేస్తూ ఉంటారు. మమ్మీ, డాడ్ని అడుగు, వాళ్ళు అడగకుండా ఆస్తిని ఎందుకు రాసిచ్చారో అడుగు మమ్మీ అని సైగ చేస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇప్పుడా? ఇప్పుడు అడగడం అంత మంచిది కాదురా అని సైగ చేస్తుంది దేవయాని కూడా. దీనికి కూడా ఒక మంచి రోజు ముహూర్తం చూసుకుని అడుగుతావా మమ్మీ? ఈ రోజు జరిగింది ఈ రోజు అడగకపోతే ఇంకెప్పుడు అడుగుతావు? అడుగు మమ్మీ. నువ్వు అడగకపోతే నేను అడగాల్సి వస్తుంది. ఈ రోజు అటో ఇటో తేల్చేస్తాను అని సైగ చేస్తూ అంటూ ఉంటాడు శైలేంద్ర. రే, అంత పని చేయకురా, నాన్నని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడుకో, నేనే అడుగుతానులే, నువ్వు కంగారు పడకు అని అంటుంది దేవయాని సైగ చేస్తూ. వీళ్ళిద్దరినీ గమనించి, ఏంటి నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటున్నారా అని అంటాడు ఫణీంద్ర. ఆ ఏం లేదండి అని అంటుంది దేవయాని. శైలేంద్ర మమ్మీ అని సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ ఉందండి అని అంటుంది దేవయాని. ఏంటి లేదు అంటావు, ఉంది అంటావు, నువ్వేం అడగాలి అనుకుంటున్నావో అడిగేసేయ్. ఇలా అడగాలా వద్దా అని మనసులోనే ఉంచుకొని ఇబ్బంది పడడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ వయసులో లేనిపోని ఇబ్బందుల్ని కోరి తెచ్చుకోవడం దేనికి దేవయాని? నువ్వు ఏం అడగాలి అనుకుంటున్నావో అడుగు, నేను చెప్తాను అని అంటాడు ఫణీంద్ర. ఏమండి, మీరు అడగమంటున్నారు కాబట్టి అడుగుతున్నాను, తర్వాత మీరు కోప్పడకూడదు అని అంటుంది దేవయాని. సరే కోప్పడనులే, చెప్పు అని అంటారు ఫణీంద్ర. ఏం లేదండి, మీరు రోజు చేసిన పనేం బాగోలేదు, దానికి శైలేంద్ర చాలా బాధపడుతున్నాడు, వాడి మనసు చాలా గాయపడిందండి అని అంటుంది దేవయాని. నేనేం చేశాను దేవయాని? నేను చేసిన పనికి శైలేంద్ర మనసు గాయపడడం ఏంటి అని అంటాడు ఫణీంద్ర. ఏవండి, ఏమీ తెలియనట్టు మాట్లాడకండి. మనకి ఒక్కగానొక్క కొడుకున్నాడు, మన ఆస్తి మొత్తం మన కొడుక్కే చెందాలి. అలాంటిది మీరు ఈరోజు ఏం చేశారు?
ఆస్తిలో సగభాగాన్ని ఆ పిల్లల పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ చేతుల్లో పెట్టారు కదా. మన కొడుకుకి ఇలా అన్యాయం చేయడం ఏమాత్రమైనా పద్ధతిగా ఉందా అని అడుగుతూ ఉంటుంది దేవయాని. దేవయాని, ఇవన్నీ నీకు తెలియనివి కాదు కదా, కొత్తగా మాట్లాడకు దేవయాని. ఈ ఆస్తి మా నాన్నగారు సంపాదించారు. మా నాన్నగారికి నేను మహేంద్ర ఇద్దరూ సమానమే. అలాంటిది వాళ్ళకి చెందాల్సిన ఆస్తిని వాళ్ళకి ఇచ్చేయాలి కదా అని అంటాడు ఫణీంద్ర. వాళ్లే వద్దనుకుని వెళ్ళిపోయారు కదండి, మళ్ళీ ఇవ్వడం ఎందుకు అని అంటుంది దేవయాని. వాళ్ళు వద్దనుకున్నంత మాత్రాన నేను ఇవ్వకుండా ఉంటే మహేంద్రకు చెందాల్సిన ఆస్తిని కూడా నేనే అనుభవిస్తున్నాను అని చెడ్డ పేరు వస్తుంది. లోకులు కాకులై నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి అపనిందని నేను భరించలేను దేవయాని. అందుకే నేను న్యాయం చేయాలి అనుకున్నా న్యాయం చేశాను. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. ఈ క్షణంలో నేను చచ్చిపోయినా నాకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోగలను. లేకపోతే అది నన్ను వెంటాడుతూనే ఉంటుంది. నా ఆత్మ శాంతించదు అని చెప్తూ ఉంటాడు ఫణీంద్ర. చూడండి డాడ్, వాళ్ళు వద్దు అనుకున్నారు. వాళ్ళు బయటికి వెళ్ళి కూడా పేరు ప్రఖ్యాతల్ని బాగానే సంపాదించుకున్నారు. పేరుతో పాటు ఆస్తులను కూడా బాగానే సంపాదించుకున్నారు. ఇంకా మీరు ఇవ్వడం దేనికి? దీనివల్ల వాళ్ళు ఎక్కువ స్థాయిలో ఉంటారు, మీ కన్న కొడుకు తక్కువ స్థాయికి వెళ్ళిపోతాడు. నాకే ఆస్తులు తక్కువగా ఉంటాయి. అది ఆలోచించలేకపోయారు మీరు అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర, నేను ఒక మాట చెప్తాను విను. మనిషికి తక్కువ ఆస్తులు ఎక్కువ ఆస్తులు ఉండడం వల్ల ప్రయోజనం లేదు. తన సొంత తెలివితో తన సొంత కాళ్ల మీద పైకొచ్చి పేరు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదురా. అలాంటి పేరుంటే చాలురా, ఈ ఆస్తులు శాశ్వతం కాదు. రిషి చూడు, ఏమీ లేకుండా బయటకు వెళ్ళి అన్నీ సంపాదించుకున్నాడు, అన్నీ తిరిగి పొందాడు. నువ్వు కూడా నీ సొంత తెలివితేటలు ఉపయోగించి కాలేజ్ని మంచిగా నడిపించి కాలేజ్ని ఉన్నత పదంలోనికి తీసుకువెళ్ళు. అప్పుడు నీకు కూడా మంచి పేరు, మంచి పలుకుబడి, అలాగే నీకు కావాల్సిన ఆస్తులన్నీ వస్తాయి. ఏదైనా కష్టపడి సాధించుకుంటే దానిలో ఉన్న తృప్తి ఇంకా దేనిలోనూ ఉండదురా అని అంటాడు ఫణీంద్ర. ఇవన్నీ మీకు చెప్పడానికి బాగున్నాయేమో కానీ వినడానికి నాకు అస్సలు బాలేదు అని కోపంగా శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దేవయాని ఇంకా వెళ్ళిపోతున్న శైలేంద్రని బాధగా చూస్తూ ఫణీంద్ర వంక కోపంగా చూస్తూ ఉంటుంది. ధరణి భోజనం చేస్తూ ఉంటుంది తనకేమీ పట్టనట్టు. దేవయాని, నువ్వైనా చెప్పు, కష్టపడితే వాటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి అని అంటాడు ఫణీంద్ర. ఇంకా దేవయానికి ఏం మాట్లాడాలో తెలియక అసహనంగా చూస్తూ ఉంటుంది ఫణీంద్ర వంక చూస్తూ. ఫణీంద్ర వీడికి మంచి బుద్ధి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు మారుతాడో అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక పక్కన రిషి వసు వాళ్ళు కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పటికే చాలా లేట్ అయింది, మా ఫ్లాట్కి వెళ్తాము జగతి అని అనుపమ, ఏంజిల్, గౌతమ్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోతారు. తర్వాత అందరూ కూడా గుడ్ నైట్ చెప్పేసుకుని ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వసు పడుకోకుండా బెడ్ పైన కూర్చుని చూస్తూ ఉంటుంది పిల్లల వంక. రిషి ఏం చూస్తున్నావు అని అంటాడు. ఏం లేదు సార్, ఫుల్ నిద్ర వస్తుంది అని అంటుంది గారాబంగా. నిద్ర వస్తే పడుకోవచ్చు కదా, ఎందుకలా కూర్చుని చూస్తున్నావు అని అంటాడు రిషి. ఏం లేదు సార్, వాళ్ళు లేస్తారేమో, వాళ్ళకు పాలు పట్టించేసి పడుకుందామని చూస్తున్నా. ఇప్పుడు పడుకుంటే మధ్యలో వాళ్ళు లేచారనుకో నాకు లేవాలనిపించదు. ఇప్పటికే చాలా అలసిపోయాను, ఫుల్గా పడుకోవాలనిపిస్తుంది. అందుకే వాళ్ళు లేచే వరకు మెలకువగా ఉండి వాళ్ళకు పాలు పట్టించేసి పడుకుంటే అప్పుడు ఏ డిస్టర్బెన్స్ ఉండదని చూస్తున్నాను అని అంటుంది వసు. అయ్యో వసు, నేను చూసుకుంటాను కానీ నువ్వు ప్రశాంతంగా పడుకో అని అంటాడు రిషి. మీరు చూసుకుంటారా ఎలా అని అంటుంది వసు. వాళ్ళు లేస్తే నేను నిన్ను లేపుతానులే, అప్పటి వరకు నువ్వు పడుకో అని అంటాడు రిషి. హా, అప్పుడైనా నేనే కదా లేవాలి, డిస్టర్బ్ అవ్వకూడదని కదా అని అంటుంది వసు. వాళ్ళకి ఆకలి లేదనుకో అప్పుడు వాళ్ళు లేవరు కదా, నువ్వు ఇలా కూర్చుని నీ టైం అంతా వేస్ట్ అవుతుంది, నీ నిద్ర కూడా వేస్ట్ అవుతుంది, ప్రశాంతంగా పడుకో అని అంటాడు రిషి. మీకు తెలియదు సార్, నాకు ఎంత నిద్ర వస్తుందో తెలుసా? వాళ్ళు లేచి ఏడ్చినా సరే వాళ్ళ ఏడుపు నాకు వినిపించదేమో, అంత నిద్ర వస్తుంది, అంత అలసిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే ఆ ఇబ్బంది లేకుండా ఉండాలని కూర్చుని చూస్తున్నాను, వాళ్ళు లేచే వరకు ఓపిక పడుతున్నాను. రిషి నవ్వుతూ సరే ఇలా రా అని వసుని దగ్గరికి లాక్కొని రిషి గుండెలపైన పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటాడు. వసుకి తెలియకుండానే నిద్రలోకి జారుకుంటుంది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye bye.